కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు కేవలం ఒక్క NTR బొమ్మను మాత్రమే, అది కూడా డ్రైనేజ్ పైన ఏర్పాటు చేశారే తప్ప ఏ ఒక్క అభివృద్ధి కూడా మైదుకూరు మున్సిపాలిటీలో జరగలేదని మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇటీవల కురిసిన వర్షాలకు మైదుకూరు పట్టణ పరిధిలోని మార్కెట్ కూడలిలో వరుసగా 3 రోజులు రోడ్లపై మోకాలిలోతు మురికి నీరు పారిందని, అభివృద్ధి అంటే ఇదేనా అని ఎద్దేవా చేశారు. మున్సిపాలిటీ ఆదాయంతో సంబంధం లేకుండా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపు 226 కోట్ల అభివృద్ధి పనులకు ప్రపోజల్స్ పంపించామని, అయితే దశల వారీగా అభివృద్ధి పనులు చేపట్టే ప్రణాళికలో భాగంగా మొదటిగా దాదాపు 96 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను చేపట్టామని గుర్తు చేశారు.
మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందేది ఇష్టం లేదా? మరి ప్రభుత్వ పరంగా ఈ 1.5 సంవత్సరంలో ఏం అభివృద్ధి జరిగింది మున్సిపాలిటీలో? అదో ఆడ NTR గారి బొమ్మ పెట్టారు ఆడ. అది అంత పెద్ద నాయకుడు రామారావు గారు, పెద్ద నటుడు, బ్రహ్మాండమైన చీఫ్ మినిస్టర్గా ప్రజల గుండెలో ఉండేవాడు. అటువంటి నాయకుడు ఏమైనా మంచి ప్లేస్లో సెంటర్లో చూసి పెట్టకుండా ఒక డ్రైన్ మీద పెట్టారంటే ఎంత చెప్పి చెప్పట.
అంటే రాజశేఖర రెడ్డిని కూడా అట్నే ఒక అట్నే పెట్టారు కదా సార్.
రాజశేఖర్ ఒక డ్రైన్ మీద పెట్టా,
ట్రైన్ మీద కాదు, అది కూడా ఎవరికి అందుబాటులో లేదులే కదా సార్.
అప్పట్లో పెట్టారు, గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో పెట్టింది, ఇప్పుడు కాదు.
అది బిల్ చేయలేదు.
ఒకటి ఏదైనా డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉండకూడదని ప్రభుత్వ ఆదేశం, కోర్టు ఆదేశం. డ్రైన్స్ ఉన్నాయి కదా, డ్రైన్స్ వచ్చేసి పక్క డ్రైన్ మీద కట్టకూడదు, ఏదే కానీ డ్రైన్ ఆక్యుపై చేసుకోకూడదు. చెరువులు కానీ డ్రైన్స్ కానీ కుంటలు కానీ దాన్ని ఆక్రమించుకోవాలని సుప్రీంకోర్టు విధి ఉంది. అటువంటిది డ్రైన్ మీదనే కట్టారు అసలు. అంత మహానుభావుడు అసలు. ఎందుకను మున్సిపాలిటీ మీద ఈ ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. ఇప్పుడే కాదు, 14 నుంచి 19 వరకు చూసాం. లోకల్గా మనకొచ్చి ఇన్కమ్ తప్పక ప్రభుత్వ పరంగా మనకి ఎలాంటిది కూడా 5 కోట్ల రూపాయలు ఆడ కాజీపేటలో జన్మభూమి కట్టు వచ్చి ఇప్పుడు చెప్పాడు, కానీ చీఫ్ మినిస్టర్ అది కూడా ఇవ్వలే.
మున్సిపాలిటీ ఏమో బారెడు ఆదాయం జానెడు అని చెప్పేసి ఈ మున్సిపల్.
అందుకే చెప్తా, మున్సిపల్ ఆదాయం సరిపోదు, ఖచ్చితంగా ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలా. ఇవన్నీ కూడా మున్సిపాలిటీ డబ్బుతో కాదు, నేను 74 కోట్లు తెచ్చింది ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ నుంచి తెచ్చాను, చేపిస్తున్నా. నువ్వు ఎన్ని కోట్లు తెస్తావు, ఎంత చేపిస్తావు చేయండి. మొన్న కురిసినటువంటి వర్షాలకు మైదుకూరు జలమయమైపోయింది.
మరి మైదుకూరులో ముఖ్యంగా బద్వేలు రోడ్డు చూస్తే దాదాపు మోకాలోతు నీళ్ళు, ఒక్కరోజు కాదు 3 రోజులు అక్కడే నిలబడి. మరి ప్రభుత్వం ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేదా, మరి ప్రజలను ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొచ్చారు?
అప్పుడు మీ హయాంలో కూడా చాలాసార్లు వచ్చినాయి సార్. అసలు ఆ గోడౌన్స్ దగ్గర వాటర్ కూడా పోయినాయి సార్. అప్పుడు ఎరువులు కూడా తడిచిపోయినాయి.
దానికోసమే ఈ 18 కోట్లు
అవును సార్, అప్పుడు మీరే చేసి 5 ఏళ్ళు మా అధికారం మీరు చేసి ఉండొచ్చు కదా సార్.
మొదలు పెట్టించినాం. కొన్ని ఒక డ్రైన్ జరిగింది, ఇంకా 2 ట్రైన్లు ఉన్నాయి, మేజర్ ట్రైన్స్, అవి కూడా చేయాలి.
మెయిన్ అది ప్రజలకు అసలు ఆ శీలం నగర్లో అయితే ఇళ్ళ అయిపోతున్నాయి సార్ నీళ్ళు.
ఇది ఇది మీకు ఇంకోటి చెప్తున్నా, దీనికి కూడా ల్యాండ్ అక్విజిషన్, ఎందుకంటే కొంతమంది ఎంక్రోచ్ చేసుకున్నారు. మేము పోలీసు వాళ్ళని అడిగినాం, రెవెన్యూ వాళ్ళని అడిగినాం, అయ్యా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి కొట్టేయాలా, మీరు చేయండి అని కూడా అడుగుతున్నా వాళ్ళు ఇద్దో అదో అదో అని చెప్పి తాస్కారం చేస్తా వచ్చినారు.
అంటే అప్పుడు మీరు అధికారం ఉన్నప్పుడు చర్య తీసుకోలేకపోయింది కదా సార్.
ఇవన్నీ చేసింది అదే, దానికోసం ఇవి చేశాం. పోనీ మేము చేయలేదనుకో, ఇవి చేసినారా? మేము మొదలుపెట్టాం కదా అన్నీ. అదే ఒకసారి
Mydukur మార్కెట్ సర్కిల్లో కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వెంటనే వెళ్తానే అధికారులను ఆదేశించారు. మరుసటి రోజే ఆ సమస్య పరిష్కారం చేసి త్వరలోనే ఆ ఆక్రమణలన్నీ తీసేసి సజావుగా పారేలా చేస్తామన్నారు సార్.
సంతోషం, చూస్తాం. మరి ఈరోజు ఇన్ని అవస్థలు పడుతుంటే కారణం ఏంటి? మీరు చేయరు, మీరు చేయరు, చేసే వాళ్ళను కూడా ఎందుకు అడ్డుకుంటున్నారో నాకు అర్థం కాదు. చేసే వాళ్ళను కూడా ఎందుకు అడ్డుకుంటున్నారో అర్థం కాదు. అంటే మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందకూడదని మీ ఉద్దేశము. మీకు ఒకటే నేను మనం చేస్తున్నా, నేను మా ప్రభుత్వంలో మైదుకూరు క్షుణ్ణంగా పరిశీలించిన, అధికారులు ఇంజనీర్లు పెట్టి చేశాం. మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ వేసాం. మాస్టర్ ప్లాన్ వేసి 226 కోట్ల 40 లక్షల రూపాయలతో మాస్టర్ ప్లాన్ ప్రపోజ్ చేసి పంపించిన. ఇది ఎక్కడో కాదు, మీరు చూడండి, ఇది Anandarao engineering chief commissioner director of municipal administration పంపించారు 29/5/2002లో. 2002లో ఇది మొత్తం వచ్చేసి 226 కోట్లకైతే దీంట్లో అన్నీ ఉన్నాయి. మెయిన్ వచ్చేసి డ్రైన్స్ పెట్టాం, ఫస్ట్ పేజ్లో డ్రైన్స్ పెట్టాం. మొత్తం బీటీ రోడ్స్, సీసీ రోడ్స్, చిన్న రోడ్స్, అన్ని రకాల అదే చేశాం. సరే, ఇంత అమౌంట్ ఒకటేసారి ఒకటే మనం ఒకటి ఇవ్వలేము, అంచెలంచెగా ఇస్తున్నాం, 2-3 ఫేస్లో ఇద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. సరే, ఏదైనా ఫస్ట్ ఇంపార్టెంట్ మనకు కావాలి కదా అని చెప్పేసి ఫస్ట్ ఇంపార్టెంట్ మనం పెట్టమని చెప్పినాం.
ఇంపార్టెంట్ మనం పెట్టినప్పుడు చేశాం. నేను సీఎం గారికి ఇచ్చిన లెటర్ దీంట్లో మున్సిపాలిటీ తెగిన సీఎం గారు చూడండి, ఇంపార్టెంట్ అని రాసి సంతకం పెట్టాడు. తర్వాత సీఎం పేషి నుంచి స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ధనంజయ రెడ్డి గారు లెటర్ రాశాడు. దీంట్లో రాశాడు ఆయన, the honourable chief minister endorsed important IMP అని. మరి దీన్ని బేస్ చేసుకొని 74 కోట్ల 70 లక్షల రూపాయలకు జీవో ఇచ్చాడు. 74 కోట్ల 70 లక్షల రూపాయలకు జీవో ఇచ్చాడు. ఎస్టిమేట్ తయారు చేయించాం, టెండర్లు పిలిపించాం. మరి అదే రకంగా స్టామ్ వాటర్ డ్రైన్ కూడా 12 కోట్ల 76 లక్షలకు ఇచ్చాం. దాన్ని కూడా చీఫ్ మినిస్టర్ గారు అయితే చీఫ్ మినిస్టర్ గారు కూడా ఎండార్ చేసి దాన్ని కూడా శాంక్షన్ ఇచ్చాడు. స్టామ్ వాటర్ డ్రైన్ దాదాపు మేజర్ డ్రైన్స్ ఉన్నాయి. ఏది 3 డ్రైన్స్ ఉన్నాయి మెయిన్. ఒకటి వచ్చేసి అక్కడ చూసాం కదా మనం లాస్ట్ టైం చేయించాము కొంతవరకు ప్రొద్దుటూరు రోడ్లో మూలవంక అదిను. తర్వాత ఇది నిన్న ఇది ఉంది కదా ఎర్రచెరుకు వంక, అది ఒకటిను, అటుపక్క ఇంకోటి ఉంది, 3. ఈ 3 డ్రైన్స్ కలిపి దాదాపు 1570 లక్షల రూపాయలతో టెండర్ కూడా అయిపోయింది, వర్క్ కూడా ఎగ్జిక్యూట్ చేసి మొదలుపెట్టారు, చేయించాం. 1570 లక్షల రూపాయలు అంటే 15 కోట్ల 70 లక్షల రూపాయలు టెండర్ పిలిచాము, వర్క్ చేయించాము. కొంతవరకు దాదాపు ఈ 15 నుంచి 3-4 కోట్ల పనులు కూడా జరిగినాయి. మరి ఈ 16 నెలల్లో ఎందుకు గాను మీరు దాన్ని కంటిన్యూ చేయలేదు అంటే మున్సిపాలిటీకి అభివృద్ధి జరగాల్సిన అవసరం లేదా? ఈరోజు ఇదే పూర్తి అయితే ఈరోజు ఈ అవస్థ ఉండేది కాదు కదా, బద్వేలు రోడ్డుకు ఈ అవస్థ ఉండేది కాదు కదా. మరి అదే రకంగా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది కూడా శాంక్షన్ చేసి అది కూడా నడుస్తారు. అవుతుంది. కన్స్ట్రక్షన్ ఆఫ్ బీటీ రోడ్స్ 19 కోట్ల 10 లక్షలు పెట్టారు. కృష్ణాపురం ఎన్నో బీటీ రోడ్స్ చేశారు.
మనం సీసీ రోడ్ చేశాం. ఈరోజు నాగనేశం కొండకు దాదాపు 2 కోట్లు ఖర్చు పెట్టేశాం. ఎన్నో పల్లెలకు బీటీ రోడ్ చేశాం, సీసీ రోడ్ చేశాం.
బండివారిపల్లి,
బండివారిపల్లె, తిమ్మాయిపల్లె చాలా చాలా చేసాం.
తిమ్మాయపల్లె, బండివారిపల్లె, కృష్ణాపురం,
అవన్నీ కూడా గోపిరెడ్డిపల్లె చేసాం, చాలా చాలా పల్లెలకు చేసాం.
గోపిరెడ్డిపల్లె చేసాం, తిరుమల నరసింహ.
తర్వాత ఇది కూడా కేసీ కెనాల్ క్రాసింగ్కు 3 చోట్ల బ్రిడ్జి కట్టాలి, 150 కోట్లు అది కూడా ఇది చేశాం. ఇప్పుడు దాదాపు ఇవన్నీ కలిపి దాదాపు 20-25 కోట్ల రూపాయల పనులు జరిగినాయి. చేపించిన ఆ 70 దాంట్లో దాదాపు 20-25 కోట్ల రూపాయలు పనులు జరిగినాయి. అంతవరకు ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ రావడము, ఇది రావడము, అది రావడము. మరి దాన్ని ఒకవేళ అప్పుడు కాంట్రాక్టర్లకి ఏదైనా వీళ్ళకి ఇబ్బంది వచ్చి చేయలేక ఇది చేస్తే క్యాన్సిల్ చేసి మళ్ళీ నువ్వు టెండర్స్ పిలుచు, మీ వాళ్ళతోనే చేపించు, అభివృద్ధి జరగాల. మరి ఎందుకని మీరు ఈ ఒక్క వర్క్స్ టేకప్ చేయలేకపోయినారు? మైదుకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందేది ఇష్టం లేదా? మరి ప్రభుత్వ పరంగా ఈ 1.5 సంవత్సరంలో ఏం అభివృద్ధి జరిగింది మున్సిపాలిటీలో? అదో ఆడ NTR గారి బొమ్మ పెట్టారు ఆడ. అది అంత పెద్ద నాయకుడు రామారావు గారు, పెద్ద నటుడు, బ్రహ్మాండమైన చీఫ్ మినిస్టర్గా అన్ని ప్రజల గుండెలు ఉండేవాడు. అటువంటి నాయకుడు నేను మంచి ప్లేస్లో సెంటర్లో చూసి పెట్టకుండా ఒక డ్రైన్ మీద పెట్టారంటే ఎంత చెప్పి చెప్పాడు.
అంటే రాజశేఖర్ రెడ్డిని కూడా అన్నీ ఒక అట్నే పెట్టారు కదా సార్.
రాజశేఖర్ ఒక డ్రైన్ మీద పెట్టా,
ట్రైన్ మీద అని కాదు, అది కూడా ఎవరికి అందుబాటులో లేదులే కదా సార్.
అప్పట్లో పెట్టారు, గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో పెట్టింది, ఇప్పుడు కాదు.
అది బిల్ చేయలేదు.
ఒకటి ఏదైనా డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉండకూడదని ప్రభుత్వ ఆదేశం, కోర్టు ఆదేశం. డ్రైన్స్ ఉన్నాయి కదా, డ్రైన్స్ వచ్చేసి పక్క డ్రైన్ మీద కట్టకూడదు, ఏదే కానీ డ్రైన్ ఆక్యుపై చేసుకోకూడదు. చెరువులు కానీ డ్రైన్స్ కానీ కుంటలు కానీ దాన్ని ఆక్రమించుకోవాలని సుప్రీంకోర్టు విధి ఉంది. అటువంటిది డ్రైన్ మీదనే కట్టారు అసలు. అంత మహానుభావుడు అసలు. అది మాత్రం చేశారు. ఈ పొద్దు నేను చెప్పడం కాదు, వాళ్ళు తెలుగుదేశంలో చెప్తాను. అన్నా క్యాంటీన్ పోయిన నవంబర్లో ఓపెన్ చేశారంట. ఇంతవరకు వాళ్ళకి బాబు బిల్లు రాలేదని వాళ్ళు పోతుంటాను.
కౌన్సిలర్లే చెప్తా అన్నారు, మేము ప్రజల ముందు ఏదో కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేము చేస్తామని పోతే కన్నా మమ్మల్ని ఎంటబడేట్టున్నారు అని చెప్పేసి. ఏదైనా అభివృద్ధి చేస్తేనే ప్రజలు ఒప్పుకుంటారు, లేకపోతే లేదు. మరి ఇవన్నీ ఎందుకరు మీరు టేకప్ చేయడం లేదు? ఈరోజు అన్ని ప్రోగ్రాములు పెట్టించాము, సచివాలయాలు పెట్టించాము, సంక్షేమం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం Mydukur మున్సిపాలిటీ చెప్పండి. రైతు భరోసా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం. అడగనోడు బాబోతాడు, అడిగిన వాళ్ళందరికీ ఇచ్చామా లేదా? మేమైనా పార్టీలు చూసామా వీళ్ళ మాదిరి? వీడు తెలుగుదేశమే, వీడు కాంగ్రెసే, వీడు బీజేపీనే అని పెట్టలేదు కదా. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చామా లేదా?
బద్వేల్ రోడ్లో ఎర్రచెరువు ఆక్రమణలు ఉన్నాయని అప్పుడు మీ హయాంలో కూడా చాలాసార్లు వచ్చినాయి సార్. అసలు ఆ గోడౌన్స్లోకి వాటర్ కూడా పోయినాయి సార్. అప్పుడు ఎరువులు కూడా తడిచిపోయినాయి.
దానికోసమే ఈ 18 కోట్లు
అవును సార్, అప్పుడు మీరే చేసి 5 ఏళ్ళు మా అధికారం మీరు చేసి ఉండొచ్చు కదా సార్.
మొదలు పెట్టించినాం. కొన్ని ఒక ట్రైన్ జరిగింది, ఇంకా 2 ట్రైన్లు ఉన్నాయి, మేజర్ ట్రైన్స్, అవి కూడా చేయాలి.
మెయిన్ అది ప్రజలకు అసలు ఆ శీలం నగర్లో అయితే ఇళ్ళలో అయిపోతున్నాయి సార్ నీళ్ళు.
ఇది ఇది మీకు ఇంకోటి చెప్తున్నా, దీనికి కూడా ల్యాండ్ అక్విజిషన్, ఎందుకంటే కొంతమంది ఎంక్రోచ్ చేసుకున్నారు. మేము పోలీసు వాళ్ళని అడిగినాం, రెవెన్యూ వాళ్ళని అడిగినాం, అయ్యా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి కొట్టేయాలా, మీరు చేయండి అని కూడా అడుగు దగ్గర వాళ్ళు ఇద్దో అదో అదో అని చెప్పి తాస్కారం చేస్తా వచ్చినారు.
అంటే అప్పుడు మీరు అధికారం ఉన్నప్పుడు చర్య తీసుకోలేకపోయింటారు సార్.
ఇవన్నీ చేసింది అదే, దానికోసం ఇవి చేశాం. పోనీ మేము చేయలేదు అనుకో, ఇవి చేసినారా? మేము మొదలుపెట్టాం కదా, అన్నీ చేసినామా లేదా? మేము అభివృద్ధి చేసినామా లేదా? బీటీ రోడ్స్ కన్స్ట్రక్షన్ 14 నుంచి 19 వరకు ఒక్క తార్ రోడ్డు 1 కిలోమీటర్ వేసినారా? ఒక్క బీటీ రోడ్ వేసినారా? ప్రభుత్వ పరంగా ఇచ్చిందా? ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లా వాడు, ఈ మన రాయలసీమ వాడు కాబట్టి అభివృద్ధి చేయాలా, మన ప్రాంతం ఉండాలి. ఈ పొద్దు అభివృద్ధి అంతా తీసుకుపోయి అమరావతిలో పెడతాడు. ఈ పొద్దు అభివృద్ధి అంతా అమరావతిలో పెడతాడు. 60,000 కోట్ల రూపాయలు టెండర్స్ అయిపోయినాడు అక్కడ జరుగుతారు. అంటే మిగతా ఇదంతా ఇంక అవసరం లేదు రాష్ట్రం అంతా.
అది కూడా అంతా డీవాటరింగ్కే, స్ట్రక్చర్ ఎక్కడా లేదు.
కాదు సార్, ఇప్పుడు మార్కెట్లో అలుగు డ్రైన్ సిస్టమ్ని మెరుగుపరచాలంటే ఖచ్చితంగా ఆక్రమణలు అయితే తొలగించాలి.
నేను
ఆక్రమణలు తొలగించకుంటే ఏ ప్రభుత్వంలో అయినా కూడా వరదలను అంటే
ఎన్ని రోజులు ఉన్నాయి అంత పరిస్థితి.
నివారించడానికి అవకాశం
నివారించడానికి కష్టం
100కి 100% ఆక్రమణలు చాలా ఉన్నాయి. కేసీ కెనాల్ మీద ఆక్రమణలు ఉన్నాయి. నిజం కదా, మేము అట్లా పచ్చిపాతంగా నడుచుకోలే వాళ్ళు చేసినట్టు. కేవలం అక్కడ ఇడమడకలు ఎన్నో 40 అడుగులు దూరంలో మీరు చూసింటారు, అది పడగొడతాడు. ఇక్కడ కాలువ మీదనే ఆర్ఓ ప్లాంట్ పెడితే కన్ను కనపడలేదు.
సార్. ఇప్పుడు మనం ఓపెన్గా మాట్లాడుకుంటే గత 50-40 ఏళ్ళ నుంచి మీరు రాజకీయం చేస్తున్నారు.
ఆ పొద్దు సాధ్యం కాని ఆక్రమణల తొలగింపు నెక్స్ట్ ఫ్యూచర్లో కానీ సాధ్యం అవుతుందంటారా?
ఏది?
మైదుకూరు మున్సిపాలిటీలో వంకలు మొత్తం దాదాపు ఒక్కరని కాదు, అన్ని వంకలు ఆక్రమణకు గురైనాయి. అన్ని వంకలు ఆక్రమణకు గురైనాయి. స్థాయి అనేది మర్చి అందరూ ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమణలు తొలగించడం సాధ్యమేనా? ఆచరణ సాధ్యమేనా?
ఇప్పుడు ఒకటి మీకు ఇక్కడ కూడా మేము ఒకటి పని చేశాం కదా, అవన్నీ తొలగించినామా లేదా?
సార్ సార్ వంకలు మీరు సైజ్ తగ్గించినారు సార్. మీరు మూల వంక మీరు
ఆహా, లేదు, మాకు డిశ్చార్జ్ లేదు, అట్లా కాదు. వాళ్ళు ఇంజనీర్లు ఏం చెప్తారంటే డిశ్చార్జ్ ఎంత వస్తుంది, దానికి కన్వీనియంట్గా ఎంత. ఈయనే కాదు, ప్రొద్దులో కూడా ఒకప్పుడు పెద్ద వంకలు ఉన్నాయి, మడూరు కాలువ ఇది అనేసి కూడా. దానికి డిశ్చార్జ్ ఎంత వస్తుంది, వాళ్ళు 100 సంవత్సరాల డిశ్చార్జ్ తీసుకుంటారు.
సార్
హయ్యెస్ట్ ఫ్లడ్ ఎప్పుడు వచ్చింది అనేది దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు కడతారు.
అంటే ఇప్పుడు మిగతాది మీరు వాళ్ళు ఏదైతే కాంపౌండ్ వాళ్ళు కడతారో ఈ పక్క ఆ పక్క, ఇక మిగతా ఆక్రమించుకునే దానికి మళ్ళీ
నేను ఇంకోటి కూడా పెట్టా, నేను ఇంకొకటి కూడా పెట్టా, మీకు ఉందే లేదా చూసుకొని పోయి మొదలు పెట్టించిన. ప్రతి డ్రైన్ మార్క్ కూడా ఇట్లా రోడ్డు వేయించాలా, రోడ్డు వేయించిన ఆడ కొంత ఆక్రమణలో రోడ్డు వేయించేసి ఆ డ్రైన్ ఎప్పుడో క్లీన్ చేయాలనే కానీ జేసీబీ రావాలనే కానీ కూడా ఎట్లా వస్తుంది, రాదు కదా.
ఆక్రమణలో అదే రోడ్డు ఉంటే.
ఏ చేయించిన చూపండి, అదే ఒకసారి
Mydukur మార్కెట్ సర్కిల్లో కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వెంటనే వెళ్తానే అధికారులను ఆదేశించారు. మరుసటి రోజే ఆ సమస్య పరిష్కారం చేసి త్వరలోనే ఆ ఆక్రమణలన్నీ తీసేసి సజావుగా పారేలా చేస్తామన్నారు సార్.
సంతోషం, చూస్తాం.
అంటే సార్ 3 రోడ్ల వరకు
జరిగితే సంతోషం. ఇన్ని సమస్యలు ఉన్నాయి, చేతి ఎవరుతారు? ఇప్పుడు ఒకటి ఏదైనా కానీ మాకు చెప్పాల్సిన ప్రజలు న్యాయ నిర్ణేతలు. ప్రజలు ఏ ప్రభుత్వం ఎవరికి ఏం చేస్తుంది అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు.
సార్
అర్థం కదా? మేము చెప్పిన నమ్మరు, వాళ్ళు చెప్పిన నమ్మరు.
గతంలో మీరే చెప్పారు సార్, మున్సిపాలిటీ ఏమో బారెడు ఆదాయం జానెడు అని చెప్పేసి ఈ మున్సిపాలిటీ.
అందుకే చెప్తా, మున్సిపల్ ఆదాయం సరిపోదు, ఖచ్చితంగా ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలా. ఇవన్నీ కూడా మున్సిపాలిటీ డబ్బుతో కాదు, నేను 74 కోట్లు తెచ్చింది, ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ నుంచి తెచ్చాను, చేపిస్తున్నా. నువ్వు ఎన్ని కోట్లు తెస్తావు, ఎంత చేపిస్తావు చేయండి.